ఇక మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను కొంతమంది కావాలనే వక్రీకరించారని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలపై మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న విధానాన్ని తెలంగాణలో అమలు చేస్తామన్నారు. తెలంగాణలో సీఎం మార్పుపై ప్రతిపక్షాల తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, సీఎం మార్పు ఉండదని మహేష్ కుమార్ గౌడ్ క్లారిటీ ఇచ్చారు.
రేవంత్ రెడ్డి మార్పు అని ఊరికే ప్రజల్లో కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
అసలు వాళ్ళు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే అవసరం వాళ్ళకేముంది?
సంకేతాలు ఉన్నాయి,
ముఖ్యమంత్రి మారాల్సిన అవసరం ఉన్నది? అసలు చెప్తా పోతే ఇంత బృహత్తరమైన కార్యక్రమాలు జరుగుతున్న ఈ సందర్భంలో ముఖ్యమంత్రి మార్పు ఏమవసరం ఉంటుంది? అయినా బీజేపీ BRS పార్టీకి Congress యొక్క విధి విధానం మీద మాట్లాడే అవసరం లేదు. అయినా మాకు ఇప్పుడు ఎవరు అవసరం లేదు. యువ నాయకుడు ఉన్నాడు, మాకు చక్కటి పాలన నడుస్తూ ఉంది. మంత్రివర్గ సభ్యులు, సీనియర్లు, ముఖ్యమంత్రి గారు మంచి కలయికతో ముందుకు పోతూ ఉన్నారు. మా దృష్టి అంతా ప్రజల యొక్క అవసరాలు తీర్చడం, ప్రజలకి మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం. మాకు లేని బాధ మీకెందుకు? మేము, మా ముఖ్యమంత్రి, మా మంత్రులంతా కూడా సఖ్యతతోని మా ఎజెండా ఒకటే. ఎన్నికలకు ముందు మనం ఏమేమి వాగ్దానాలు ఇచ్చామో అవి పూరించడమే. ఆ దశగానే ప్రయత్నం జరుగుతూ ఉంది. మా దగ్గర ఏ సమస్య లేదు. మరి వారెందుకు సమస్య ఉంచుకుంటూ తెలియదు. డైలీ అది అది ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పింది.
తీసుకోవట్లేదు.
ఆమె పోయిన BRS టైంలో మంత్రులు తీసుకున్నటువంటి కమిషన్లు మాట్లాడితే ముందు వెనక తోకలు కట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని కేర్ చేస్తున్నారు.